కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మీటింగ్ దిస్ ఈజ్ కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ meeting. కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశానికి ఏదైతుందో వేరే రాజకీయ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ టిఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ మన ప్రత్యర్థి పార్టీ శాసన పక్కన పిలుస్తు పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానికతో ఎదుర్కొనే అంశంపై ఎంత చర్చిస్తారా నేను నిన్న యాగమైన జగితాల్లో ఏది ఇస్తుందో అక్కడ శాతముడు చేస్తున్న అక్రమాలు అక్కడ శాతడు చేస్తున్న అక్రమాలు నేను రోడ్డుపై కూర్చోలు ఏది ఇస్తుందో అన్ని వెలిగెత్తి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఏదితుందో నేను పత్రికా ముఖంగా మీ అందరి యొక్క సమర్థం లోపల మొత్తం ప్రజాటీకానికి ఏది ఇదో చూపెట్టడం జరిగింది